అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడవ వచనంలో కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అని రాయబడిందంటే ఇక్కడ దేవుడు కొండ మీద ప్రసంగంలో స్వయంగా తన శిష్యులకు బోధించారు. ఇవి దేవుడిచ్చిన ఆజ్ఞలతో పాటు పాటించవలసినవి చాలా విలువైన మాటలు. ఎందుకంటే ప్రభు తన నోటి నుంచి శిష్యులకు బోధించిన బోధించిన వాక్యాలు కాబట్టి వీటిని మనము అనునిత్యము మన జీవితంలో పాటించదగ్గవి. కాబట్టి దేవుడు అంటున్నారు, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారంట. మనము దేవుని యొద్ద నుంచి, మనుషుల యొద్ద నుంచి కనికరం పొందాలంటే మనము కూడా కనికరంతో నింపబడాలి. ఎప్పుడైతే కనికరంతో నింపబడి మరి ఇతరుల పట్ల కనికరం చూపిస్తామో మనము దేవుని యొద్ద నుంచి కనికరము పొందుతాము. అలా కాకుండా కఠినాత్ములాగా ఉంటే మనం కొన్నిసార్లు ఆ కఠిన హృదయం ఏమవుతుందంటే ఎన్నిసార్లు ప్రార్థించిన జవాబు రాదు. మరి దేవుడు అంటున్నారు, మరి మనమంట మరి ఆయన కనికరాన్ని ధరించుకోవాలి. ఎవరిలో ఈ కనికరం వస్తుందంటే ఎవరైతే అధికమైన శ్రమల గుండా, బకుల గుండా, అనేక అవమానాల గుండా వెళ్తారో మరి వారిలో కనికరాన్ని దేవుడు నింపుతారు. ఎందుకంటే వారికి ప్రతి పరిస్థితి, ప్రతి కష్టము తెలుసు కాబట్టి ఇతరుల పట్ల మరి ఎవరైనా శ్రమ అలాంటి బాధ గుండా వచ్చినప్పుడు వె- వెంటనే వారు కనికరంతో నింపబడి వారి కోసం ప్రార్థిస్తారు, వాళ్ళకి స- సహకరిస్తారు. కాబట్టి మరి మనము మరి కనికరంతో నింపబడాలి. ప్రభువుని అడిగి ప్రార్థించి, ప్రభువా ఈ కనికరం నాలో ఉండులాగా అని ప్రభు యొద్ద ప్రార్థించి కనికరాన్ని పొందుకొని మనుషుల పట్ల మనం కనికరంతో దయతో ఉండాలి. అప్పుడు ప్రభు మనల్ని కనికరిస్తారు. అలా కాకుండా కఠిన హృదయం కలిగి ఇతరుల పట్ల కఠిన హృదయంతో ఉండి మనము దేవుని యొద్ద నుంచి కనికరాన్ని పొందుకోవడం అసాధ్యము. కాబట్టి మరి మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడు. కాబట్టి కనికరాన్ని మీరు విత్తినప్పుడు మరి ఇతరుల యొద్ద నుంచి, దేవుని యొద్ద నుంచి కనికరం పొందుకుంటారు. కాబట్టి కనికరాన్ని మీరు మీ జీవితంలో అలవర్చుకోండి. మరి మీ హృదయం ఎలా ఉంది? రాతి గుండెలాగా ఉందా? మెత్తగా మాంసపు హృదయం లాగా ఉందా? మరి దేవుడు అంటున్నారు, రాతి గుండెను తీసివేసి నేను మీకు మాంసపు హృదయాన్ని ఇస్తానంటున్నారు. ప్రభు యొద్ద మనము ప్రార్థించాలి, ప్రభు ఆ మాంసపు హృదయం నాకు దయచేయి, ప్రభు కఠిన హృదయాన్ని, బండలాంటి హృదయాన్ని తీసివేయని ప్రార్థించి మరి దేవుని యొద్ద నుంచి మనము మరి కనికరంతో నింపబడే విధంగా మన హృదయమును మార్చుకోవాలి. అలా మార్చుకున్నప్పుడు, అలా భక్తి చేసినప్పుడు మనం కనికరం పొందుకుంటాము. అది మన జీవితాలకు ఎంతో విలువైనది. ఎందుకంటే మరి ప్రభు కుష్ఠరోగి వచ్చి ప్రభువా కరుణించి నన్ను స్వస్థపరచమన్నప్పుడే ప్రభు ఆ వ్యక్తిని కరుణించి స్వస్థపరిచారు. అనేకుల కన్నీరు తూర్చారు, అనేకులను స్వస్థపరిచారు.
మరి అంతేకాదు, వారికి మరి కొండ మీద ప్రసంగంలో ప్రభు మరి వారి వాక్యం వినడానికి వచ్చినప్పుడు మరి వారికి వాక్యం బోధించడంతో పాటు వారు మార్గ మధ్యంలో సొమ్మసిల్లిపోతారేమని కనికరపడి వారికి ఆహారము పెట్టడం జరిగింది. అంటే ప్రభు యొక్క కనికరం మనం గమనించినట్లయితే మన జీవితంలో కనికరంతో నింపబడాలి. మరి ఇతరుల సమస్యను మరి ఇతరులు గురించి ఆలోచించే విధంగా ఉండాలి. దేవుడు ఎలాగైతే వారు సమస్యలు పడిపోతారని వారికి ఆహారమును పెట్టారో అలాంటి కనికరంతో మనం నింపబడాలి. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టేవారిగా ఉండాలి. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు అన్నారు. మరి బీదలను కనికరించే వారిగా మనం ఉన్నామా? మరి ఇలా కనికరించకపోతే మనం ఎలా దేవుని కృపను పొందుకుంటాము? బీదలను కనికరించాలి. ఆహారం లేని వారికి ఆహారం పెట్టాలి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వాలి. ఇలా కనికరంతో నింపబడ్డప్పుడు మనం కనికరంను పొందుకుంటాము. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఒక న్యాయాధిపతి దగ్గరకు ఒక విధవరాలు వచ్చి, ప్రభువా నాకు న్యాయం తీర్చమని ప్రార్థిస్తాం. అతను మనుషులను లక్ష్య పెట్టడు, దేవుణ్ణి కూడా లక్ష్య పెట్టడు. అయినప్పటికీ ఆమె మాటి మాటికి అడగడం వల్ల ఏమవుతుందంటే ఆమెకి ఒక ఆ సమస్యకు న్యాయాన్ని తీరుస్తాడు. అదే ప్రభు కూడా మనం ప్రార్థించినప్పుడు మాటి మాటికి మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు ప్రభు కూడా మనకు న్యాయం తీరుస్తారు. కరుణించి మనము ప్రార్థించాలి. అడిగి ఏదైనా ఒక దాని గురించి అడిగి వదులుకునే వారిగా కాకుండా మాటి మాటికి ప్రభు యొద్ద ప్రార్థించినప్పుడు ఆయన కనికరాన్ని మనం పొందుకుంటాము. కాబట్టి మరి ఈ వాక్యం చూస్తున్న నీవు మరి నీ హృదయం ఎలా ఉంది? ఇతరుల పట్ల, దేవుని పట్ల మరి ఎలా ఉన్నావు? కనికరం ఉందా? మరి నీ హృదయం కఠినంగా ఉందా? మరి హృదయంలో ఉన్న దానిది మరి మరి నోటి ద్వారా మనం మాట్లాడతాము కాబట్టి మరి మన మాటలు ఎలా ఉన్నాయి? మృదువుగా ఉన్నాయా? మరి కఠినంగా ఉన్నాయా మాటలు? మరి మన మాటల్లో మరి ఇతరులను తృణీకరించడం, హేళన చేయడం, అపహాసించడము, ఇలా మన మాట తీరు ఎలా ఉంది ముఖ్యంగా మనం పరీక్షించుకోవాలి. మన హృదయ స్థితి అనేది మన మాట తీరులో బయలుపరచబడుతుంది. కాబట్టి మరి మన మాట తీరును మార్చుకోవాలి. మనము ఇతరుల పట్ల కనికరం కలిగి మాటలే మాట్లాడాలి, కానీ వారిని గాయపరిచే మాటలు మాట్లాడకూడదు. కొంతమంది చాలా వరకు ఇతరులను గాయపరిచే మాటలు, కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడే నాలుకలు ఉన్నాయంట. మరి అలాంటి వారు ఎవరైనా ఉంటే వారు తప్పకుండా ప్రభు యొద్ద క్షమాపణ అడిగి మార్చుకోవాలి. ఎందుకంటే ఇతరులను గాయపరిచే విధంగా కాకుండా ఇతరులను ఓదార్చే విధంగా మన మాటలు ఉండాలి. మరి అలా ఉన్నప్పుడే ఇతరులు ఓదార్చబడతారు. మరి వారి పట్ల మనం చూపించే కనికరము మరి వారిని ప్రభు యొద్దకు నడిపిస్తుంది. మరి బీదలను, దిక్కులేని వారి కోసము మనము వారి కోసము కనికరపడాలి. రోగంతో ఉన్న వారిని పలకరించాలి. ఈ విధంగా మనం చేసినప్పుడు మన జీవితంలో మనము దేవుని యొక్క కృపను పొందుకుంటాము. మరి మన మాట తీరు కానీ, మన ప్రార్థన జీవితం కానీ, మన హృదయం ఎలా ఉంది మనం దేవుని యొద్ద ప్రతినిత్యము పరీక్షించుకోవాలి. కనికరంతో నింపబడడం దేవుడి చిత్తమై ఉంది. నీవు దేవుని యొద్ద నుంచి కనికరం పొందుకోవాలన్నా, మనుషుల యొద్ద నుంచి నువ్వు కనికరం పొందుకోవాలన్నా మరి నువ్వు తప్పకుండా కనికరంతో నింపబడ్డప్పుడే అది నీకు మేలుకరంగా మారుతుంది. కాబట్టి మరి వాక్యం నీ వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.